రెండవ జతగా శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గౌరవ సర్పంచ్ ఎస్ కొత్తూరు గ్రామ, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా అండి. స్వరాజ్ పోకిరి జత. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. లైన్ టచ్ చాలా పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పద్నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! ఏఖాహాహా! మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం యాభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పద్నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ జత వారు బయలుదేరి రావాలన్న కాడిగట్టాల, త్వరగా లేట్ చేయకూడదు. ఆహా! ఏఖాహాహా! శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో పిఎస్ఎస్ రెడ్డి ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా తొమ్మిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
మొదటి స్థానానికి తొమ్మిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. రెండు వేల ఇరవై మూడు రికార్డు బ్రేక్ అయింది. రెండు వేల ఇరవై ఐదు కొత్త రికార్డు ఉంది. మరి ఏ జత ఈ యొక్క స్కోర్ ను కూడా బ్రేక్ చేస్తాయో వేచి ఉండాల మరి. ఆహా! ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి జత ఐదవ రౌండ్ లో. ఆహా! కేకలు రావాలా మరి జనాల్లో స్పందన విజిల్స్. రాయవరం రామచంద్రారెడ్డి గారు నలభై వేల రూపాయల కట్టా మరి. ఆహా! ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి జత. బిఎస్ఎస్ రెడ్డి గౌరవ సర్పంచ్, ఎస్కొత్తూరు గ్రామ, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా జత యొక్క చిరునామా. మూడవ జత వెన్నపూస నాగేంద్ర రెడ్డి మిట్ట మీద పిలవారు. కానీ అలా కాడి చారు కాడి కట్టాలా. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి జత ఈ రౌండ్ లో. మూడవ నెంబర్ ఇంకా కోర్టు దగ్గరికి అందుబాటులోకి రాలేదు. జత బయలుదేరి రావాలా, కాడిగట్టాల. నాలుగవ నెంబర్ రెడీగా ఉండాల. ముసాని చంద్రశేఖర్ రెడ్డి ముఖమల్ల వారి జత బయలుదేరి రావాలి. ఆలస్యం చేయకూడదన్నా, కాడి కాడికి లేట్ కావద్దు, త్వర త్వరగా రావాలా మరి. ఆహా! లైన్ టచ్ కాలా. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్లో ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయా?
మూడవ జత ఇంకా రాలే, కాడిగట్టాలా? లేట్ చేయకూడదు, త్వరగా కాడిగట్టాలన్నా. మూడవ నెంబర్ వెన్నపూస నాగేంద్ర రెడ్డి గారు మిట్ట మీద పలవారు. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలోనే కొనసాగుతున్నాయి. నలభై వేల రూపాయలు పుట్టావారి కట్ట. ఆహా! పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై మూడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నా. ఏమన్నా మూడవ నంబర్ కాడిద్దా కడపల్లా వెన్నపూస నాగేంద్ర రెడ్డి మిట్ట మీద పల్లవారు కాడి కట్టుకోవాలి త్వరగా. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఎన్నా వెన్నపూస నాగేంద్ర రెడ్డి గారు మిట్ట మీద పలవారు కారు రెడీగా రావాలా, త్వరగా లేట్ చేయకూడదు. ఆహా!
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెన్నపూస నాగేంద్ర రెడ్డి గారు మిట్ట మీద బలవారు ఏమన్నా కాడే కాడి కట్టాల, తొందరగా లేట్ చేయొద్దు. ఆహా! నాలుగు నిమిషాలు ఉన్నది. పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల రెండు సెకండ్ల పూర్తి చేసుకుని నలభై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. సమయం మూడు నిమిషాలు ఉన్నది. పదైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నలభై తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ జత కాడిగట్టాల, ట్రాక్టర్ రెడీగా ఉండాలండి, లేట్ చేయకూడదు.
పదహారవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. నాలుగు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం రెండు నిమిషాలు ఉన్నది, యాభై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కట్టు కట్టు పౌలు పూర్తిగా. ఎన్నపూస నాగేంద్ర రెడ్డి నాని కాడి కట్టాల, తొందరగా లేట్ చేయొద్దు. కాడి వేసక ముందే కాడి లోపల ముందే చెప్తున్నా. ప్రతి జత యజమాని కూడా ముందుగానే తెలియజేయడం జరిగింది. కాడి వదలక ముందే కాడి లోపలికి రావాలని. తదుపరి జత వారు నాలుగవ నెంబర్ మూడు స్వామి చంద్రశేఖర్ రెడ్డి గారు ముక్కమల్ల వారికి రెడీగా ఉండాలని, లేట్ చేయకూడదు. పదిహేడవ రౌండ్ పూర్తి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఆఖరి నిమిషం అండి. పదిహేడు రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. వచ్చే పద్దెనిమిదవ రౌండ్. మూడో కాడి కాడి కట్టాలి తొందరగా, ఇంత లేటా? ట్రాక్టర్ రెడీగా ఉండాలా? కట్టి తీసుకోవాలా? దా టేపు కట్ట రెడీగా ఉండాలి నువ్వు. బార్డర్ లైన్ జాగ్రత్త. ముప్పై సెకండ్లు, ఇరవై.